Garuda Kitchen World exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
ఏపీలో కూడా ఒక నిరుద్యోగ యువతి యూట్యూబ్ స్టార్ రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తా అంటోంది. బర్రెలక్కలానే నిరుద్యోగ యువత తరపున తాను పోరాటం చేస్తానని ముందుకొస్తోంది ఓ యువతి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంకు చెందిన దాసరి కవిత అలియాస్ జుంచక జుంచక స్టార్ ఏపీలో రాబోయే ఎన్నికల్లో పోటీ చేస్తానంటోంది. అంతేకాదు, ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిని ఓడిస్తానని జుంచక జుంచక స్టార్ కవిత సవాల్ విసురుతోంది. 10 హామీలతో ఏకంగా మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసి అందరినీ షాక్కి గురిచేస్తోంది. బర్రెలక్క కొద్ది రోజుల క్రితం జరిగిన తెలంగాణ ఎన్నికల్లో ఈ పేరు ఓ సంచలనం. రీల్స్ చేసుకునే ఈ అమ్మాయి తెలంగాణ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో కొల్లాపూర్ నుంచి ఎన్నికల బరిలో దిగి రాత్రికి రాత్రే దేశమంతటా సంచలనమైంది. నిరుద్యోగుల గొంతుకగా తాను బరిలోకి దిగినట్టు చెప్పిన కర్నె శిరీష అలియాస్ బర్రెలక్కకు విపరీతమైన మద్దతు లభించింది. సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ కొల్లాపూర్ వెళ్లి ఆమె తరపున ప్రచారం చేశారు. మరెంతో మంది ప్రచారానికి ముందుకొచ్చారు. సరిహద్దుతో సంబంధం లేకుండా ఎంతో మంది ఆమెకు అండగా నిలిచారు. ఇప్పుడు ఆమెను స్ఫూర్తిగా తీసుకున్న ఎంతో మంది వచ్చే ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారు. అలాంటి వారిలో ఒకరు ఏపీకి చెందిన దాసరి కవిత అలియాస్ జుంచక జుంచక యూట్యూబ్ స్టార్. ఈమె స్వగ్రామం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం చర్లోపల్లి. దాసరి కవిత పోటీ విషయంలోనే కాదు, మేనిఫెస్టోలోనూ తెలంగాణ బర్రెలక్కను ఫాలో అవుతోంది. ఏకంగా 10 హామీలతో మేనిఫెస్టో సైతం రూపొందించింది. ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిని ఓడించడమే తన లక్ష్యమని కవిత పేర్కొంది. ఈ విషయాన్ని చెప్తూ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ వైరల్ అవుతోంది.
మీ దాసరి కవిత. తొందరలో 2024లో ఎలక్షన్లు వస్తున్నాయి కదా ఆంధ్రాలో. ధర్మవరం నియోజకవర్గం సత్యసాయి జిల్లా నుంచి ధర్మవరం నియోజకవర్గానికి స్వతంత్ర ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నా. సో నన్ను మీరు గెలిపిస్తే నేను ఏమేమి చేస్తాను అనేది ఒక మేనిఫెస్టో రెడీ చేసా. ఒకసారి వినండి, కామెంట్లు కూడా చేయండి కింద ఈ వీడియో విన్న తర్వాత. సో ఈ పాయింట్లు నేను ఎమ్మెల్యేగా మీరు నన్ను గెలిపిస్తే నేను చేసే పాయింట్స్ కొన్ని రాసుకున్నా. తర్వాత ఇక మనం చేస్తాం కదా ప్రచారం, కానీ ప్రచారం చేయకపోయినా ఒకవేళ మనం ప్రతి ఏరియాలో, నియోజకవర్గంలో, మండలాల్లో ఏ సమస్య ఉందో దాదాపు ఇవే సమస్యలు ఉన్నాయి. వీటిపైన నేను రాసుకున్నా. ఇంకా మనకి ఎక్స్ట్రా కానీ అనిపిస్తున్నా కూడా వాటిని నేను యాడ్ చేసుకుంటా.
ఇక కవితను ఫాలో అయ్యే వారి సంఖ్య కూడా అధికంగానే ఉంది. ఆమె యూట్యూబ్ ఛానల్ కోసం కంటెంట్ తక్కువ ఉన్నా కామెడీ ఎక్కువగా ఉండడంతో వ్యూస్, లీకేజ్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. తాను వచ్చే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేస్తానని ఆమె పెట్టిన పోస్ట్కు కూడా చాలా మంది లైక్ కొడుతున్నారు. గో హెడ్ అంటూ కవితను ప్రోత్సహిస్తున్నారు. మరికొంతమంది మాత్రం దీన్ని కూడా కామెడీగానే చూస్తున్నారు. ధర్మవరంలో కవిత తనకున్న ఫాలోయింగ్ ద్వారా వచ్చే ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారంటే బర్రెలక్క స్ఫూర్తినిచ్చారనే చెప్పాలి. ఆమెలాగే మరికొంతమంది యువత ఎన్నికల్లో పోటీ చేసి తాము ఎదుర్కొంటున్న సమస్యలకు వారే పరిష్కారం చూపగలుగుతారు. మొత్తానికి కర్ణ శిరీష అలియాస్ బర్రెలక్క పాలిటిక్స్లో ఓ కొత్త ట్రెండ్ను తీసుకొచ్చిందని చెప్పొచ్చు.